హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Grama sachivalayam యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన వీడియోలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి పేమెంట్ స్టేటస్ని ఎలా చూడాలో తెలుసుకుందాం. దానికి ముందుగా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగానే మనకి స్క్రీన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో స్కీమ్ మనం చాలా స్కీమ్స్ కనిపిస్తున్నాయి. అందులో ysr cheyutha యొక్క పేమెంట్ తెలుసుకోవాలనుకుంటున్నాం కనుక ysr cheyutha పైన క్లిక్ చేయాలి. ఇయర్ వచ్చి 2024 to 25 మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మన యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో బెనిఫిషరీ యొక్క ఆధార్ నెంబర్ని మనం తప్పులు లేకుండా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కింద ఇచ్చినటువంటి క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చాని కూడా కరెక్ట్గా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ your Aadhaar will be authenticate అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆధార్కి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుంది. ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అనే మెసేజ్ అనేది మనకు కనిపిస్తుంది. సో ఆ లింక్ అయిన మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఆధార్ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి మన యొక్క డిస్ట్రిక్ట్, మండల్, సెక్రటరియట్, అలాగే secretariat code, cluster code, beneficiary నేమ్తో పాటుగా మొబైల్ నెంబర్ కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి అప్లికేషన్ డీటెయిల్స్, ఆ లాస్ట్లో మనకి పేమెంట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ పేమెంట్ అనేది సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా అనే ఆప్షన్ అనేది చూపించడం జరుగుతుంది. అయితే ఇప్పటివరకు ఎవరికైతే క్రెడిట్ అయిన వారికి మాత్రమే ఈ యొక్క ఫీల్డ్స్ అనేవి హైలైట్ అవ్వడం జరుగుతుంది. ఈ బెనిఫిషరీకి ఇంకా అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదు. మీలో ఎవరికైనా అమౌంట్ క్రెడిట్ అయి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you one and all.